దుర్గి మండలం ముటుకూరు గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహించిన నియోజకవర్గ స్థాయి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన్ అమలు కార్యక్రమంలో macherla నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది రైతులకు గాను మంజూరైన ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల విలువ చేసే నగదు చెక్కును రైతుకు అందజేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని వీక్షించారు. macherla శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ముగింపులో chandrababu నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యవసాయ మండల అధికారులు ఏడి జగదీష్ రెడ్డి, ఏవో అమీర్ రెడ్డి, ఎంపీటీఓ శివప్రసాద్, ఎంపీపీ సునీత సాయిశంకర్, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Nagula Naik, society chairman Nagavarapu Ramudu, sarpanch Saraswatibai, Balu Naik, మాజీ పట్టణ అధ్యక్షుడు కటికల బాలకృష్ణ, తండ మస్తాన్ జానీ, చిరుమామిలి శ్రీనివాసరావు, కాసుల శంకర్తో పాటుగా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని కి రూపకర్త అయినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా వేసి సత్కరిస్తున్నారు.
వర్ధిల్లాలి ముఖ్యమంత్రి chandrababu గారి నాయకత్వం.
వరికపూడిసెల ప్రాజెక్ట్ ఒక్కటి పూర్తి స్థాయిలో ఫేజ్ టూ కూడా కంప్లీట్ చేస్తే macherla నియోజకవర్గంలో రైతాంగం అందరికీ న్యాయం జరుగుతుందనేది ఒక్కటి మాత్రమే నా విజ్ఞప్తి. నాకు వ్యక్తిగతంగా నేను ఏ లాభాపేక్షని ఆశించేవాడిని కాదు. ఇందాక బ్రహ్మయ్య గారు చెప్పినట్టు ముక్కుసూటిగా ఏ విధంగా తీసుకురావాలి, దీన్ని ఎలా నిర్మించాలి, ఈ macherla నియోజకవర్గ రైతాంగం కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి. ఇందులో మేము పార్టీలు చూడట్లేదు, కులాలు చూడట్లేదు, మతాలు చూడట్లేదు. ఒక సామాజిక న్యాయం ఈ macherla నియోజకవర్గానికి రైతాంగానికి జరగాలి. అప్పుడు అతి త్వరలోనే ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం పన్నెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టుకి మనం అతి త్వరలోనే శంకుస్థాపన చేసుకోబోతా ఉన్నాం. అందులో ప్రధానంగా పక్కనే ఉన్న త్రాగునీరు కూడా లేని దుర్మార్గమైన పరిస్థితి మంది.
గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి జేజేవై జేజేఎం స్కీమ్ మూలన పడిపోతే చంద్రంలో ఏ సంవత్సరం పైనా ఏ ఊరు పైనా ఎన్నికల ముందు చూసాం, ఏ ఊరు పైనా నీళ్లు లేవు నీళ్లు లేవు అనే పరిస్థితి. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో అదే పరిస్థితి ఉంది. ఒక్క సంవత్సరంన్నర కాలంలో ప్రతి ఇంటికి మరి స్వచ్ఛమైన నీటిని అందించే కార్యక్రమాన్ని మరి గౌరవ chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు, ఆలోచన మేరకు ఈరోజు మనం సాధించుకున్నాం. ఇది నాకు ఒక గొప్ప ఆనందాన్ని ఇచ్చే ఇది.
జమ అవడం జరుగుతూ ఉంది. ఈ సంతోష దినాన్ని పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది.
వారణాసిలో పిఎం కిసాన్ యోజనని కూడా మరి ఇదే రోజు ప్రారంభించడం. గతంలోనే chandrababu నాయుడు గారు చెప్పారు, పిఎం గారు ఏ రోజైతే ఈ కిసాన్ యోజనని మొదలు పెడతారో ఆ రోజే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా మేము శ్రీకారం చుడతామని. మరి ఆ శుభదినం ఈరోజు ఒక చరిత్ర. ముఖ్యంగా మీ అందరి ఆదరాభిమానాలతోటి ఒక అరాచక పరిపాలనకి చరమగీతం పాడి ఒక అద్భుతమైన విజయం, ఒక చారిత్రాత్మక విజయం, ఒక రికార్డు స్థాయి మెజారిటీతో నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ గెలుపు
గౌరవ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ పథకం కింద సాగు చేస్తున్న రైతులందరికీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించడం జరుగుతుంది. దీనిలో భాగంగా కౌలు రైతులకి, అదేవిధంగా ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్స్ ఉన్నటువంటి, అంటే అటవీ హక్కులు, అటవీ భూములను సాగు చేసుకునేటువంటి హక్కులు కలిగినటువంటి రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ఇది గతంలో చూసుకున్నట్లయితే only S C, S T, B C, minority కౌలు రైతులకు మాత్రమే ఇవ్వటం జరిగేది. ఇప్పుడు ఓసీ కౌలు రైతులకు కూడా ఇది పథకం వర్తింపజేయటం జరిగింది.
వచ్చినట్లయితే మీకు ఏవైనా సందేహాలు, లేడీస్ ని ఎవరు తొక్కేస్తున్నారండి అందరూ కొంచెం లేడీస్ అవకాశం ఇవ్వండి, ముందుకు రానివ్వండి. మహిళలు దయచేసి పురుషులంతా కూడా కోఆపరేట్ చేయాలి. మహిళా మనులకు అవకాశం ఇవ్వండి, వారిని కూడా ప్రశ్నించడానికి ముందుకు రావాల్సిందిగా.